హాయ్, హలో, నమస్తే, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకోబోయే property Guntur city main bus stand నుంచి కిలోమీటర్న్నర దూరంలో ఉండే రేకుల షెడ్ అండి. ఇది ఇది మొత్తంగా నూట ముప్పై గజాలండి. సో ఎవరు కూడా ఈ వీడియోని స్కిప్ ఎక్కడ చేయమాకండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఫాలో అవుతూ ఉండండి. ఇప్పుడు మనం ఈ వీడియోలోకి వెళ్దాం. ఈరోజు మనం గుంటూరు సిటీ మెయిన్ బస్టాండ్ నుంచి కిలోమీటర్న్నర దూరంలో బుచ్చయ్య తోట నెహ్రూ నగర్లో ఆరో లైన్ క్లాస్ ఏరియాలో ముప్పై మూడు అడుగుల రోడ్ నార్త్ ఫేసింగ్ నూట ముప్పై ఒకటి గజాల రేకుల షెడ్ ఇల్లు ముప్పై తొమ్మిది లక్షలకు ఫ్లెక్సిబుల్ ప్రైస్ బ్యాంక్ ఆక్షన్లోకి వచ్చిందండి. ఇక్కడ గజం సుమారు నలభై వేల రూపాయలు ఉందండి ఇప్పుడు. సో దాదాపు యాభై లక్షల రూపాయలు పైన విలువ చేసే ప్రాపర్టీ ముప్పై తొమ్మిది లక్షలకే ఫ్లెక్సిబుల్ ప్రైస్కు సేల్కి వచ్చిందండి. అయితే గుంటూరు సిటీలో స్థలం కోసం ఎదురు చూస్తున్నారో వారు తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద ఉన్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త అప్డేట్స్ కోసం ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవ్వండి. అలాగే మా ఛానల్ను కూడా ఫాలో అవ్వండి. Thank you for watching this video.